నాగ నాగాయలంక మండలం మర్రిపాలెం గ్రామంలో ఒక ఊళ్ళో ఉన్న చెరువు చెరువు చెరువులో ఒక ఆడ మనిషి, ఒక పెద్దవాడి చనిపోయి శవం ఉందని చెప్పేసి దాన్ని ఆ గ్రామస్తులు గమనించి వాళ్ళ బంధువులు వాళ్ళు వాళ్ళ ఆమెని బయట తీసి వాళ్ళ ఇంటి దగ్గర ఉంచారు. ఉంచిన తర్వాత పోలీసుకి ఫోన్ చేశారు, ఇలాగా మాకు అనుమానం ఉందండి దీని మీద అని చెప్పేసి. నా పేరు మోహిని స్వరాజ్యలక్ష్మి, బండిరెడ్డి మోహిని స్వరాజ్యలక్ష్మి. ఆమె వయసు సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆమె ఎప్పుడు పడి మరి ఎప్పుడు పడిపోయిందని సంగతి తెలియదు ఇంకా. ఇక వాళ్ళ ఇంటి పక్కనే దగ్గరలో ఒక యాభై మీటర్ యాభై మీటర్ దూరంలో ఉన్న ఒక చెరువులో ఆమె పడిపోయి చనిపోయి ఉండటం ఆ గ్రామస్తులు చూడడం, మళ్ళీ ఆమెని తీసుకెళ్ళి ఇంటి దగ్గర పెట్టడం, తర్వాత వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళకి అనుమానం వచ్చి పోలీసుకి ఫోన్ చేయడం, నాగాయలంక పోలీస్ స్టేషన్కి ఫోన్ ఫోన్ చేయడం జరిగింది. దాని మీద నాగాయలంక పోలీసు వారు తర్వాత అవనిగడ్డ సీఐ గారు ఇప్పుడు సీన్ సీన్లోకి వచ్చి దర్యాప్తులు దర్యాప్తు దర్యాప్తు తీసుకుంటున్నారు. అది ఏం జరిగింది ఏంటి అనేది పూర్తిగా దర్యాప్తు దర్యాప్తులో తెలియాలి. ఆమె పెద్దవాడిగా భర్త చనిపోయి చాలా కాలం అయింది. ఒకసారి ఒక్కడ ఒంటరిగా ఉంటుంది ఆమె. ఆమె కూతురు మేనకోళ్ళ వారు ఒక ఆమె ఆమె మంచిగా చూసుకుంటున్నారు. ఆమె కూడా ప్రస్తుతం ఇంటి దగ్గర లేదు, ఏదో ఊరు లేదని చెప్తున్నారు. మిగతా వివరాలను వివరాలన్నీ కూడా దర్యాప్తులు మనం సేకరించిన తర్వాత మనం ఫర్దర్గా మీకు ఏంటని తెలియపరుస్తాం.
అదే బంగారం ఏదో పోయింది అంటున్నారు, నిజమా?
అంటున్నారు వాళ్ళు, అదేంటనేది ఇంకా పూర్తి తెలియాల్సి ఉంది. ఇంకా అది బంగారం ఒంటి మీద ఉంటుందని చెప్తున్నారు, కనబట్టలేదు అంటున్నారు. అది ఒంటి మీద ఉందా లేదా ఇంకెక్కడన్నా మీరు దగ్గర పెట్టుకున్నారా ఏంటనేది ఆ ఊరు వెళ్ళేవాడితో మాట్లాడితే కానీ మనకు పూర్తి వివరాలు తెలియదు. అవన్నీ తెలుసుకున్న తర్వాత మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అవన్నీ మనకి అవన్నీ క్లారిటీ వస్తుంది.